ఇరవై రెండు రెండు ఈ ఇరవై ఐదో సంవత్సరంలో చాలా విశిష్టమైనటువంటి కొన్ని విశేషతలు ఆపాదించుకున్నటువంటి విశేషమైన రోజే. అందుకే అంతకంటే ముఖ్యంగా ప్రపంచ ఆలోచన దినోత్సవం, ప్రపంచ కవలల దినోత్సవం, ఇలా దినోత్సవాలు ఎన్నో జరుపుకోవచ్చు. కానీ అసలైన ఆలోచన అవగాహనతో ఆచరణ పదమై ముందడుగు వేస్తే అంతకంటే అభ్యుదయం మరొకటి ఉండదు. కనుక దేశాభ్యుదయానికి ఆలు దిద్దాలంటే అవగాహన, ఆలోచన అవి ఆశయ సిద్ధిగా, ఆచరణ స్ఫూర్తిగా ముందుకు సాగాలి. అందుకు ప్రపంచ ఆలోచన దినోత్సవం ఆలోచన ఆలంబనగా మనం సాగాలని ఈరోజు మన భారతీయత స్వాతంత్రానికి కొన్ని మైలురాళ్లుగా నిలిచిపోయేటువంటి వ్యక్తిత్వశీలురు, అటువంటి స్వాతంత్ర సిద్ధి కోసం ఎంతో శ్రమించినటువంటి కొండ వెంకటప్పయ్యని స్మృతి చేసుకోవచ్చు. అలాగే భారతీయ స్వతంత్రత పోరాట స్ఫూర్తులైనటువంటి ఉయ్యాలవాడ నరసింహం కానీ, అలాగే కన్నెగంటి హనుమంతుని కానీ వారిని స్మరించుకునేటువంటి ఒక విశిష్టమైనటువంటి రోజు ఈరోజే. అంతేకాదు, ఒక విద్యాదీప్తిగా స్వాతంత్ర సమరశీలి అయినటువంటి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ వారందరినీ కూడా గుర్తుంచుకుంటూనే మనం చాలా ముఖ్యంగా ఒకే ఒక్కడు సత్యశోధనగా స్వతంత్ర సాధన కోసం ఒక వ్యక్తిలో బహుముఖ శక్తిగా ఉద్యమ సారథిగా నడిపించినటువంటి, జాతినంతా నడిపించినటువంటి గాంధీజీ ఆ ఆశయ ధర్మం కోసం అలాగే జాతి స్ఫూర్తి కోసం ఒక సమర స్ఫూర్తిగా నిలిచినటువంటి మహా వ్యక్తిత్వ కీర్తి శిఖరం అది మహాత్మా గాంధీ. ఆ మహాత్మా గాంధీకి వెన్నుదన్నుగా ఉండి ఆయన ఆశయాలకు ఆదర్శాలకు ఒక బాసటగా నిలిచి ఆయన మనోవిశ్వాసానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి సబర్మతి ఆ తీరంలో ఒక సదాశయంగా సంకల్ప శక్తిగా నిలిచినటువంటి వ్యక్తిత్వం అది కస్తూర్బా గాంధీ. ఆవిడ యొక్క స్మృతి కూడా ఈరోజు గాంధీజీ భార్యగా గాంధీజీ ఆశయాలకి, గాంధీజీ బాటకు, గాంధీ నీతి రీతులకు ఎంతో వెన్నుదన్నుగా, అంతేకాదు స్వదేశీ ఉద్యమంలో కూడా ఆ చరణ వడికినటువంటి ఒక మహిళా ధీశక్తి కస్తూర్బా గాంధీ. ఆవిడ కూడా స్మృతి పదంలో మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకొక విశేషం, కవల్ల దినోత్సవం. నిజంగానే ఆ కవల దినోత్సవానికి నాకు అనిపిస్తున్న భావం ఒక జంట స్వరాలుగా జుగల్బందీ గానాలై జన్మ సృజన గర్భం నుండి జననికి ప్రణతులుగా ఉద్భవించే కవలలు. అవి మాతృత్వ కలల కళారూపం. అది జంట జననాల ఆ కవలలే. జగంలోకి అపురూపాలై జగతి చరణాల ప్రణవాలై అన్నా చెల్లెలుగాను, అక్కా తమ్ముళ్ళుగాను, అన్నదమ్ములుగాను, అక్క చెల్లెలుగాను ఏకగర్భ సంజాతులుగా కవలలు ఆ కన్న కడుపుకి అవనికి అంజలు అనుకుంటూ అద్వితీయంగా అద్వైతాలుగా ఆ కవలలు రెండు రెక్కలిప్పిన ఏకోదర పక్షుల్లా అనిపిస్తారు. అందుకే రెండు కనురెప్పలు ఇప్పుతూ చిన్నారి చక్షువులు ఆ ఆశయసిద్ధుగా అమ్మ ఆప్యాయత, నాన్న ఆత్మీయతలకు ఆలంబనలుగా సంసా సంసార సంద్రాన్ని ఈదుతూ మాతృత్వపు ఆ కలల స్పర్శలు, లోకకాలాల స్పృహలు ఆ కవలలు కృతజ్ఞతాంజలు అర్పిస్తూ మనకంటూ ఆ కన్న కలలు ఆ కన్నవారి యొక్క కళలే. అందుకే ఈరోజు ఆ కవల్ల దినోత్సవం, అది జంట కలల కళలే అనుకుంటూ అందరికీ శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.